Hop on hop off bus launching కి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ Nara Chandrababu Naidu గారికి, ఇతర ప్రజా ప్రతినిధులకు, మంత్రివర్యులకు, అధికారులు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
అందరికీ నమస్కారాలు. ఎప్పుడు విశాఖపట్నానికి వచ్చినా నాకు కొంత న్యూ ఎనర్జీ వస్తూ ఉంటుంది. మీ ఉత్సాహమే. అలాంటి విశాఖపట్నానికి మేమందరం రుణపడి ఉన్నాం. విశాఖపట్నాన్ని భవిష్యత్తులో నెంబర్ 1 సిటీగా తయారు చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మరి ఒక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మీరు చూస్తే ఒక నూతనమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది hop on and hop off bus. ఇప్పుడే మీరు చూశారు, డబుల్ డెక్కర్ ఎలక్ట్రికల్ బస్ ఇది. ఇక్కడి నుంచి 16 కిలోమీటర్ల జర్నీ చేస్తుంది. అదే మాదిరిగా మీరు చూస్తే 2 బస్సులు ఫేజ్ 1లో ప్రారంభిస్తారు. ఆ తర్వాత మిగిలిన బస్సులు కూడా ఏర్పాటు చేస్తాం, అవసరమైతే డిమాండ్ బట్టి. ఇది ఆర్కే బీచ్ నుంచి మీరు ఈ దారిలో పోతూ పోతూ తోట్లకొండ, ఇంకొక పక్కన అనేకమైనటువంటి ప్లేస్, ఆర్కే బీచ్ కానీ, TU 142 కానీ, submarine, Sea Harrier, helicopter museum, VMRDA park, Kailasagiri ropeway, Tenneti park, view point, zoo national park, national zoo park, TTD temple, Rishikonda beach, అక్కడి నుంచి తోట్లకొండకు వచ్చి ఇస్తుంది. ఇదంతా కూడా 24 గంటలు 500 రూపాయలు అన్నారు. కానీ మా విశాఖపట్నానికి 500 కాదు, అవసరమైతే ఆ సబ్సిడీ మేము కూడా ఇస్తాం. 225 50 రూపాయలకే పెట్టాం. అంటే 250 రూపాయలకి 24 గంటల్లో ఈ బీచ్ అంతా తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది అశోక్ లైలాండ్ బస్. ఇది అయిన తర్వాత ఛార్జింగ్ స్టేషన్ కూడా సాగర్ నగర్లో ఛార్జింగ్ స్టేషన్ పెట్టి అక్కడ అరకు కాఫీని కూడా ఇస్తున్నాం. ఎందుకంటే నేను ఈ ప్రాంతంలో ఉండే ప్రోడక్ట్స్ కూడా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. అరకు కాఫీ ప్రపంచంలోనే ఒక బెస్ట్ బ్రాండ్గా తయారైంది. అలాంటి అరకు కాఫీ కూడా అక్కడ పెడతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ బస్సులో 66 మంది ఎక్కేదానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ఛార్జ్ చేస్తే దగ్గర దగ్గర 150 కిలోమీటర్ల వరకు తిరిగే అవకాశం ఉంటుంది. ఛార్జింగ్ స్టేషన్ కూడా పెట్టాం. భవిష్యత్తులో మొత్తం ఎలక్ట్రికల్ వెహికల్సే వస్తాయి. రోడ్లు కూడా బాగుంటాయి. పాట్ హోల్స్ క్రియేట్ చేసిన ప్రభుత్వం అందులో కొట్టుకొని పోయింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ అందరికీ ఎక్కడ గుంతలు లేని రోడ్లు ఇచ్చే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒక శుభ సందర్భం. ఇప్పుడే పెద్ద ఎత్తున ఏది ఫుడ్ ప్రాసెసింగ్ కింద ఒక పెద్ద సెమినార్ పెట్టాం. మన రాష్ట్రంలో తయారు చేసే ఆహార ఉత్పత్తులన్నీ ఇక్కడే ప్రాసెస్ చేసి ప్రపంచ మార్కెట్కి పోయేట్టుగా. ఇది అయిన తర్వాత ఇంకొక మీటింగ్ కూడా ఉంది. కానీ ఎన్ని మీటింగ్లు ఉన్నా ప్రజలకు మంచి చేసే కార్యక్రమం ఆఫ్ ఆన్ ఆఫ్ ఆఫ్. ఈ బస్సులో కూడా ట్రావెల్ చేయాలనుకున్నా ఇక్కడి నుంచి అందరూ ఎమ్మెల్యేలంతా పోయి బస్సు ఎక్కండి. ఫస్ట్ మీరు ఎక్కిన తర్వాత ప్రజలందరూ కూడా వస్తారు. ఒక ఆదర్శంగా మనకుండే విశాఖపట్నానికి ఉండే బ్రహ్మాండమైన అడ్వాంటేజ్ ఈ బీచ్. ఈ బీచ్ని కానీ కరెక్ట్ గా ప్రొజెక్ట్ చేస్తే మీకు కూడా ఒక బాధ్యత ఉండాలి. బీచ్ మీద వాడుకోవాలి, ఎంజాయ్ చేయాలి. కానీ బీచ్ని మాత్రం నాశనం చేస్తే మాత్రం మంచిది కాదు. పొల్యూషన్ చేయడానికి వీలు లేదు. ఎవ్వరు కూడా కాగితం కూడా బీచ్ లో వేయడానికి వీలు లేదు. ఇది పరిశుభ్రమైన బీచ్ గా ఉండాలి. ప్రపంచ పర్యాటకులను ఆకర్షించే బీచ్ గా ఉండాలి. దీనివల్ల మనందరికీ చాలా బెనిఫిట్స్ వస్తాయి. నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని చూశాను. నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇక్కడికి వచ్చి ఎన్నికల కోసం అడిగాం. మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఓట్లేశారు. 2019లో రాష్ట్రం అంతా ఓడిపోతే విశాఖపట్నంలో అన్ని సీట్లు మీరు గెలిపించారంటే అది తెలుగుదేశం పైన, ఎన్డీఏ పైన మీకుండే అభిమానం. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని చూస్తా ఉంటే ఇటీవల విశాఖపట్నాన్ని రాజధాని చేస్తామని గడిచిన ప్రభుత్వం చెప్తే మాకు రాజధాని అవసరం లేదు, ఆర్థిక రాజధానిగా ఉండాలి, మాకు ఉద్యోగాలు కావాలని కరాఖండిగా మీరు చెప్పారు. దాన్ని మేము నిలబెట్టుకుంటామని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. తొందరలోనే విశాఖపట్నం భారతదేశానికే కాదు ఏషియాకే టెక్నాలజీ హబ్గా తయారు కాబోతుంది. మీ అందరూ ఏదైతే మా మీద నమ్మకం పెట్టుకున్నారో దానికి అనుగుణంగా డేటా సెంటర్ ఇక్కడికి వస్తుంది. డేటా సెంటర్ వస్తుంది, సీ కేబుల్ వేస్తారు, ఇక్కడి నుంచి ప్రపంచానికి అనుసంధానం జరుగుతుంది. తద్వారా భారతదేశానికి ఇది ఒక టెక్నాలజీ హబ్గా తయారవుతుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరు కూడా ఈరోజు చూశారు పేపర్లో, భారతదేశం ఒక అనలైజ్ చేశారు, ఆడవాళ్లకు సురక్షితమైన సిటీ ఏదంటే దానికి చిరునామాగా ఎంపికైంది మన విశాఖపట్నం. ఢిల్లీ కాదు, బాంబే కాదు, బెంగళూరు కాదు, విశాఖపట్నం. అదే ఎప్పుడు నేను చెప్పేవాడిని, దేవుడు మంచి వాతావరణం ఇచ్చాడు, ఆ దేవుడే మంచి మనుషులకి విశాఖపట్నాన్ని చిరునామాగా చేశాడు. అదే నేను గర్వపడేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ మంచితనాన్ని మాత్రం వదిలిపెట్టద్దండి. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, బయట వాళ్ళు వస్తూ ఉంటారు ఉద్యోగాల కోసం, వాళ్ళని కూడా మీరు మార్చాలి కానీ వాళ్ళని చూసి మీరు మారిపోవద్దని మరొక్కసారి కోరుకుంటూ, నేను మెచ్చిన నగరం, నేను మెచ్చిన ప్రజలు విశాఖపట్నం ప్రజలని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరు చూపించే అభిమానానికి అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. జై హింద్.
ఒక పాకెట్ మ్యాప్ కూడా ఇస్తున్నాం సార్.
అదే ఇప్పుడు పిల్లలకి ఎంత పెట్టారు?
అరకు అది కూడా కవర్ అవుతుంది సార్.
రావాలి
నాకు కనిపించాలి కదా.
కొంచెం వెనక్కి వెళ్ళాలి.
ఓకేనండి.
మీది ఊరేనమ్మా? ఏం చేస్తారు? రండి రమ్మంట్రా. రండి రండి.
ముందు పెట్టుకుని ఫాలో చేయండి. కొంచెం నైన్కర్ ముందు ఫాలో అవుతా ఉన్నాను.
బాగుంది కదమ్మా, బస్సు కూడా బాగుంది కదా చూడడానికి. ఈ హైట్లో పిల్లలతో కూడా కలిసి వచ్చాం. ఉన్నారా? మాట్లాడినాక ఒక్కొక్కరు వెళ్తారు, మళ్ళీ ఒక్కొక్కరు పిలిచి పిలవండి. ఓకే, ఈ ఏరియాలోనా ఎంతమంది గైడ్స్ ఉన్నారు మీరు?
So total we are the 10 members, sir.
10 members ఉన్నారు వైజాగ్. ఇప్పుడు ఇంకా పెంచుకోవాలి.
So right now, sir, straight away, actually this is the first time launch in Visakhapatnam, sir. This is also for buses, sir. The total, it was there, sir, but two buses that actually this is a very long time, sir, but it is not operated. But this is the first time only this type of buses operated in Vizag, sir. So total, these are the people are coming from, most of people coming from 70% from the West Bengal people are coming, sir. And rest of 30% people, they are coming from the Tamil Nadu, sir. The most people, they like very much enjoy in the beaches, sir. We have the very good beaches, sir.
ఎంతమంది వస్తూ ఉంటారు?
So total 70% from the almost
అలా కాదు, ఎంతమంది వస్తారు per day, per week?
per day, sir, almost is 5,000 people. So we are expecting, sir. It is an RK beach area, and after that Rushikonda beach also more than 5,000, sir. Total 10,000 people are coming, sir.
Okay, social మీడియానా? రెండు 1 by 1 రండి మీరు.
నాలుగు నాలుగు పోకు.
వచ్చేసాను. అక్కడి నుంచి కారు ఎక్కి మనం ఎయిర్పోర్ట్కి వెళ్తే ఎంతసేపు చేరుకుంటాం? 10 నిమిషాలు, 10 నిమిషాలు.
ఎంతసేపు? లోకేష్ గారు కూడా అక్కడ ఉన్నారు.
ఆయన ఇంకేదో ప్రోగ్రాంలో ఉన్నారు, బివిఆర్ మోహన్ రెడ్డి గారితో వివిఆర్.
అవును, అది ఏఐ కూడా రాడిసనే, ఏఐ కూడా రాడిసనే కదా. అదే ఏ ల్యాబ్
ఏ రాడిసన్ పెద్ద ఇది చిన్న ప్రోగ్రామ్ అండి.
నిన్ను చెరగొట్టడం ఎందుకని కలెక్టర్ గారు కూర్చుంటే బాగుంది.
జనాలు.
సో ఇప్పుడు ఆయన ఇద్దరు జాయిన్ అవ్వరు, ఇద్దరు వేరు వేరు.
ఈ సార్
అక్కడ ఎయిర్పోర్ట్
అదే సార్,
సేమ్ చేద్దాం.
సేమ్ బ్యాచ్.
అన్ని సైంటిఫిక్ చేసి
రాడిసన్ లాగా ఇలాగే వెళ్తామా?
ఉన్నాయి సార్.
ఈవినింగ్.
మధ్యలో
ఎందుకంటే మళ్ళీ
అవును, అది కరెక్ట్.
మోర్ ఇదివరకు మనకేమో మెరీనా బీచ్ ఉండేదండి 26 కిలోమీటర్స్, పూరి బీచ్ అయితే 24 kilometers. This is 32 kilometers longest in India.
ఇస్తున్నారు.
ఊరికి ఉంది కానీ ఇంత సఫిస్టికేటెడ్గా ఉండదు. మనం డబ్బు పెట్టాలి, ఇంకా మనము డబ్బు పెట్టాలి.
నమస్కారం.
చాలా మంచి విషయం.
ఓకే.
నమస్కారం.